భక్తుడు: ఆ నేనులో మార్పేమన్నా కలుగుతుందా? మాట వరసకు మరణించినప్పుడు అనుకోండి.
స్వామి భక్తుడు చూడు ఏమడిగాడు, ఆ నా ఆ నేను అంటున్నాను కదా, దానిలో ఏమైనా మార్పు ఉంటుందా? మరణించినప్పుడు కూడా ఏమైనా మార్పు ఉంటుందా? ఏముంటుంది?
భక్తుడు: ఆ మార్పును చూసేదెవరు?
మళ్ళీ
మహర్షి: మీరిప్పుడున్నది జ్ఞానయోగం వలె ఉంది. మహర్షి: అవును.
చూడు, రెండు భక్తులు ఉన్నాయి చూడు, రెండు భక్తులే.
భక్తుడు
భక్తుడు రెండు ప్రశ్నలు అడిగాడు.
భక్తుడు ఆ మార్పును చూసేదెవరు? భక్తుడు: మీరిప్పుడు అన్నది జ్ఞానయోగం వలె ఉంది. మహర్షి: అవును, అదే.
ఆ భక్తుడు అడిగిన ప్రశ్న, స్వామి ఆ నేనులో ఏమైనా మార్పు ఉంటుందా? నేనులో మార్పు ఉందా? మన జీవితానికి అన్వయించండి. బాల్యమునందున్నప్పుడు మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఉన్నటువంటి నేనుకు, యవ్వనస్తుడై యువ శరీరం కలిగి ఉన్నప్పుడు ఉన్నటువంటి ఆ నేనుకు, ముసలివాడై వృద్ధాప్యమునున్నటువంటి ఇప్పటి నేనుకు, నేనులో తేడాలున్నాయా? శరీరంలో తేడాలున్నాయా? శరీరంలో తేడాలున్నాయి అంతే కదా సార్. బాల్యంలో చాలా బాగున్నాం, చలాకీగా ఆడుకుంటున్నాం, గంతులు వేసాం, చదివాం, బాగున్నాం. యవ్వనస్తుడైపోయాం, మంచి కామ కోరికలతో కలిగి పెళ్ళాం బిడ్డల సంసారం సాగించాం. మళ్ళీ ఇప్పుడు వృద్ధాప్యమునకు వచ్చేసాం, శరీరం మడతలు పడింది. కాబట్టి ఈ శరీరంలో మార్పులు, ఆలోచనలో మార్పులు వస్తున్నాయే కానీ ఆ నేను అన్నటువంటి ఆ స్ఫురణలో మాత్రం ఆ బాల్యంలోనూ నేనే, ఆ యౌవనములో నేనే, ఇప్పుడు కూడా నేనే, రేపు చనిపోబోయేది కూడా నేనే. నేనులో మార్పు లేదు, కానీ శరీరములోనూ ఆలోచనలో మార్పులు ఎప్పుడూ ఉండనే ఉన్నాయి. మారేదే మరణం, మార్పు చెందేదే మనస్సు. మనస్సు చంచలమైంది, ఇది ఎప్పుడు మారుతూనే ఉంటుందండి. కాబట్టి మీరిప్పుడు ఆ మార్పును చూసేదెవరు అడిగాడు భక్తుడు. ఆ భక్తుడు మళ్ళీ అంటున్నాడు, మీరు ఇప్పుడు అన్నది జ్ఞానయోగం వలె చెబుతున్నారు స్వామి. మహర్షి ఏమన్నాడు? అవును, జ్ఞానయోగమే మనకు కావాల్సింది. అందుకని అన్నమయ్య ఆ మాట అనేది ఏమని? జ్ఞానయజ్ఞమే గతి మోక్ష సాధనము. జ్ఞానయజ్ఞం కావాలి. ఇప్పుడు మనం చేస్తున్నది జ్ఞానయజ్ఞం. ఈ యజ్ఞానానికి సమిధలు, నెయ్యి అవేమి అవసరం లేదు, పూలులు ఇంకేమేమిటివో అవసరం లేదు, ఆహుతులు అవసరమే లేదు. ఇది జ్ఞానయజ్ఞం. మనమంతా యజ్ఞశాలలో కూర్చున్నాం. రమణ భగవానులు ఆయన వేసేటువంటి ఆ సమిధులు, ఆ నెయ్యి వేస్తున్నారు మీరు. జ్ఞాన యజ్ఞం జరుగుతూ ఉంది. ఇది అసలైన యజ్ఞం. అర్థమైందా? ఇది జ్ఞానయజ్ఞం.